నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. వక్ఫ్ చట్టానికి ఇటీవల చేసిన సవరణలు రాజ్యాంగ భద్రతను సవాలు చేస్తూ దాఖలైన పలు పిటిషన్లపై సుప్రీంకోర్టు గురువారం విచారణ చేపట్టింది. భారత ప్రధాన న్యాయమూర్తి C J I Justice B R Gavai, Justice A G మాసిహ్లతో కూడిన ద్విసభ్య ధర్మాసనం ఈ పిటిషన్లపై విచారణ పునఃప్రారంభించింది. వక్ఫ్ చట్టం రెండు వేల ఇరవై ఐదుపై సుప్రీంకోర్టు మధ్యంతర తీర్పును వెలువరించింది. చట్టం అమలుపై స్టే ఇచ్చేందుకు నిరాకరిస్తూనే చట్టంలోని కీలక ప్రొవిజన్ని నిలిపివేస్తూ ఆదేశాలను జారీ చేసింది. కనీసం ఐదేళ్ల పాటు ఇస్లాంను అనుసరించిన వ్యక్తి మాత్రమే ఆస్తిని వక్ఫ్ చేయడానికి అవకాశం ఉంటుందని దాన్ని నిలిపివేసింది. ఒక వ్యక్తి ఇస్లాంని అనుసరించినట్లు నిర్ణయించేలా నిబంధనలు తయారు చేసే వరకు ఇది అమల్లో ఉండదని కోర్టు చెప్పింది. అదే సమయంలో వక్ఫ్ చట్టం రెండు వేల ఇరవై ఐదుపై మొత్తంగా స్టే విధించడానికి సుప్రీంకోర్టు నిరాకరించింది. కొన్ని సెకండ్ సెక్షన్లకు మాత్రం కొంత రక్షణ అవసరమని పేర్కొంది. వక్ఫ్ బోర్డులో ముస్లిం సభ్యుల సంఖ్య ఖచ్చితంగా మెజారిటీగా ఉండాలని, అంతేకాకుండా బోర్డు లేదా కౌన్సిల్లో అత్యధికంగా ముగ్గురు లేదా నలుగురు ముస్లిమేతర సభ్యులు ఉండాలని కోర్టు తేల్చి చెప్పింది. ఏదేమైనా వక్ఫ్ బోర్డు సవరణల విషయంలో దాఖలైన పలు పిటిషన్లను విచారణ చేపట్టిన తరువాత ద్విసభ్య ధర్మాసనం విచారణను పునఃప్రారంభించి మధ్యంతర తీర్పిచ్చింది. స్టే విధించేందుకు నిరాకరించింది. వక్ఫ్ చట్టం అమలు చేయాల్సిందే, కానీ కొన్ని కొన్ని చేంజెస్ ఉన్నాయి. ఒక రెండిట్లలో ఒకటి ఏంటంటే ఐదేళ్లు ఇస్లాంను స్వీకరించిన వ్యక్తే వక్ఫ్ ఆస్తి ఇవ్వాలనేది ఒకటి, అలాగే ఒక వ్యక్తి ఇస్లాంను అనుసరించినట్లు నిర్ణయించే నిబంధనలు, ఇలాంటి చిన్న చిన్నవి తప్ప వక్ఫ్ బోర్డ్ చట్టం అమలు అవ్వాల్సిందే అండ్ ఇందులో ముస్లిమేతరులు కూడా తప్పకుండా ఉండాల్సిందే అని తీర్పునిచ్చింది. దేశవ్యాప్తంగా వక్ఫ్ చట్టాన్ని అమలు చేయాలి. ఎందుకు అనంటే ఏడబడితే ఆడ ఇది నా భూమే అంటూ చేస్తున్న దాష్టికం. ఈరోజు వర్క్ వర్క్కి రైల్వేల తర్వాత అత్యధిక భూములు ఆస్తులు ఉన్నా కూడా అనేక మంది ముస్లింలు ఇంకా వెనుకబడిన వాళ్ళుగానే ఉండడం, నిరుద్యోగులుగా ఉండడం, వ్యాపారాలు చేసుకోవడానికి, వాళ్ళ చదువులకు, వాళ్ళ పెళ్లిళ్ళకు కూడా కనీస సౌకర్యాలు, ఇల్లు లేని వాళ్ళు ఉండడం అనేది ఆశ్చర్యం. ఇన్ని ఆస్తులు ఉన్న తర్వాత కూడా తమ మతంలో పేదలకు ఉపయోగపడే విధంగా ఆస్తుల్ని ఉపయోగించకుండా కొందరి చేతుల్లో కబంధ హస్తాలుగా మారిపోయింది వక్ఫ్. అలాంటి జరగకుండా ఉండాలి అంటే ప్రక్షాళన జరగాలి అని కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని అనేక మంది ముస్లింలు స్వాగతిస్తే ఈరోజు కోర్టు కూడా దానికి సంబంధించిన విధంగానే సంచలన తీర్పిచ్చింది. మరి ఈ తీర్పుపై మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice, R Voice Political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ మన ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. కొత్త కొత్త అంశాల్ని మీ ముందుకు తీసుకురావడానికి మాకెంతో ప్రోత్సాహాన్ని అందిస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్ని కొంతకాలం ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా ఆర్ వాయిస్కి చేయూతగా నిలిచి మీ వ్యాపారాన్ని విస్తరించుకోవచ్చు. Eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.